Hi friends, welcome back to my channel. ఈ కథ పేరు అమ్మ కథ. అనగనగా ఒక ఊళ్ళో సన్నగా ఉన్న ఒక అబ్బాయి ఉండేవాడు. వాడిని అందరూ లొట్టాయి అని పిలిచేవారట. వాడికి ఆ పిలుపు అస్సలు నచ్చేది కాదట. ఎవరన్నా అలా పిలిస్తే బోలెడు కోపం వచ్చేదట. ఒకరోజు నడుచుకు వెళ్తుంటే దారి పక్కగా ఉన్న తోటకూర మొక్కలు రివ్వు రివ్వు లొట్టాయి, రివ్వు రివ్వు లొట్టాయి అని ఊగాయట. వాడికి కోపం వచ్చి ఆ తోటకూర మొక్కలను కోసేసి ఇంటికి తెచ్చి కూర వండమని వాళ్ళమ్మకు ఇచ్చాడట. ఆ తోటకూర ఉడుకుతూ ఉడుకుతూ కుతకుత లొట్టాయి, కుతకుత లొట్టాయి అందట. వాడికి ఇంకా కోపం వచ్చి కూరంతా తీసుకెళ్ళి పెరట్లో పారబోసాడట. ఆ తోటకూర తిన్న ఆవు పాలు ఇస్తూ చూయి చూయి లొట్టాయి, చూయి చూయి లొట్టాయి అందట. అప్పుడు లొట్టాయికి ఇంకా కోపం వచ్చి ఆ ఆవును చంపివేసి చెప్పులు కుట్టించుకున్నాడట. నడుస్తూ ఉంటే ఆ చెప్పులు కూడా కిర్రు కిర్రు లొట్టాయి, కిర్రు కిర్రు లొట్టాయి అని అనటం మొదలుపెట్టాయట. అప్పుడు వాడు ఆ చెప్పులని దూరంగా విసిరేశాడట. ఆ చెప్పుల్ని తిన్న కుక్క ఒకటి బౌ బౌ లొట్టాయి, బౌ బౌ లొట్టాయి అని అరవటం మొదలుపెట్టిందట. ఈసారి లొట్టాయికి అమితమైన కోపం వచ్చి ఆ కుక్కను పక్కనే ఉన్న బావిలో పడేశాడట. బావిలోంచి బుడుగు బుడుగు లొట్టాయి, బుడుగు బుడుగు లొట్టాయి అని శబ్దం వచ్చిందట. ఇక వాడు ఊరుకోలేక మితిమీరిన కోపంతో బావి లోకి దూకాడట. బుడుంగు లొట్టాయి అని మునిగిపోయాడట. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు రాజయ్య కుక్కపిల్ల కథ.
పదేళ్లుగా ఒంటరిగా ఉంటున్న రాజయ్యకు ఇప్పుడు ఒక తోడు దొరికింది. ఓ రోజున ఊరి శివారులో ఓ బుల్లి కుక్కపిల్ల తోక ఊపుకుంటూ అతడిని వెంబడించింది. అది లేస్తే ఆగిపోతుంది, నడుస్తుంటే అతడిని వెంబడిస్తుంది. నేను వెతుకుతున్నది నిన్నే అన్నట్లుగా అది చూస్తున్నది. అదిలించడం మానేసి అలా ఉండిపోయాడు రాజయ్య. అతన్ని వదిలిపోలేదు. అది చూపు మరల్చుకోకుండా గునగునమంటూ ఇంటిదాకా వచ్చేసింది. ఆ క్షణం నుండి ఆ ఇల్లే దానికి ఆవాసమైపోయింది. అతను ఆ కుక్కపిల్ల ఇద్దరూ ఆ ఇంట్లో. వయసు పైబడిన రాజయ్య ఓపిగ్గా తన పనులు తాను చేసుకుంటున్నాడు.
నెల నెల వెళ్ళి పింఛను తీసుకుంటాడు. అవసరమైనప్పుడు బజారుకు వెళ్ళి వస్తాడు. చారెడు బియ్యం ఉడకేసుకుంటే రోజు గడిచిపోతుంది. పట్టెడన్నం తాను తిని మిగిలింది కుక్కకు పెడతాడు. రాజయ్య కన్ను అయితే తాను కంటిరెప్ప అన్నట్లుగా సందడి చేస్తుంటుంది కుక్కపిల్ల. అతను ఎక్కడుంటే అది అక్కడే. ఇంటికి వచ్చిన రోజునే దానికి ఒరే దశరథ అని పేరు పెట్టుకున్నాడు రాజయ్య. ఒరే దశరథ అని రోజుకి ఎన్నిసార్లు పిలుచుకుంటాడో, దాన్ని ఒళ్ళు నిమురుతూ ఎన్ని మురిపాలు పోతాడో. కాలం గడుస్తున్నది. కుక్కపిల్ల పెద్దదయ్యింది. రాజయ్యకు అదే తోడు నీడ అయ్యింది. అతను క్రమంగా కృశించిపోతున్నాడు. కుక్కకి దిగులు పట్టుకున్నది. పగలు రాత్రి అది అతడి కాలి వద్దే పడి ఉంటుంది. ఆఖరికి రాజయ్య కన్ను మూశాడు. కుక్కకు కన్నీళ్లు ఆగలేదు. దూరం కదా, మర్నాటికి గాని రాలేకపోయాడు కొడుకు దశరథ రామయ్య. 12 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే రావడం. అతనితో పాటే అతని భార్య పిల్లలు కూడా వచ్చారు. తలకొరివి పెట్టి తిరుగు ప్రయాణం కట్టాడు కొడుకు. కుక్క వీధిని పడింది. అది వీలు చూసుకుని రోజుకొక్కసారైనా శ్మశానానికి వెళుతుంది. రాజయ్యను పాతపెట్టిన మట్టి దిబ్బ మీద కాసేపు మౌనంగా కూర్చుని లేచి వస్తుంటుంది. ఆ వీధిలోని వాళ్ళు ఇప్పటికీ దాన్ని దశరథ అని పిలుస్తుంటారు.
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.